హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థుల కోసం. చాలామంది అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు, సార్ మా పరిస్థితి ఏంటి సార్, డిఎస్సి ఉంటుందా ఉండదా, మిగిలినటువంటి నోటిఫికేషన్ వస్తున్నాయి, ఈ DYEO notification వచ్చింది, గ్రూప్ 2 వచ్చింది, జేఎల్ నోటిఫికేషన్ వచ్చింది, మరి మాకు డిఎస్సి నోటిఫికేషన్ ఏంటి సార్, మేము చేసుకున్నటువంటి పాపం ఏంటి సార్, ఎందుకు రావట్లేదు సార్, మీరు 4 సంవత్సరాల నుంచి చెప్తానే ఉండారు, అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అని చెప్తానే ఉన్నారు, మరి మేము చాలా ఉత్సాహంగా చదువుకున్నాం సార్, మా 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 ఏజ్ కూడా అయిపోతుంది సార్, మేము ఏం చేయాలి సార్, 42 దాటిపోతున్నాయి సార్, మేము ఏం చేయాలి సార్ అని చాలామంది అభ్యర్థులు మొరబెట్టుకుంటున్నారు. మిత్రులారా, నేను ఒకటే చెప్తాను, అంటే ఏజ్ దాటిపోయే వాళ్ళకి నేనేం చేయలేను, కానీ 42 years below ఉన్నటువంటి అభ్యర్థులు నా యొక్క సలహా ఏంటంటే, ఈ చూస్తున్నటువంటి లక్షలాది మంది అభ్యర్థులకు, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ యువతకు నేను చెప్పేటటువంటి సందేశం ఏంటంటే, నాకు వచ్చినటువంటి సమాచారం మీరు నమ్మండి నమ్మకపోండి, మీరు నమ్మండి నమ్మకపోండి, మరి అయితే అఫ్కోర్స్ నేను 4 సంవత్సరాలు చెప్తున్నాను, అయితే 4 సంవత్సరాలు వేరు, ఈ కొద్ది రోజులు వేరు. ఇది ఎలక్షన్ సమయం, ఏ ప్రభుత్వం కూడా మీకు ఉన్నటువంటి ఓట్లను వదులుకోదు. ప్రభుత్వం మీకు నోటిఫికేషన్ ఇస్తే ప్రభుత్వానికి పెద్దగా నష్టం ఏమి లేదు ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం. కాబట్టి ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది జనవరిలో ఇస్తారు అనేటటువంటిది కొంత అఫీషియల్స్ ఎమ్మెల్సీ నుంచి కానీ కొన్ని అఫీషియల్స్ నుంచి కానీ నాకు వచ్చినటువంటి సమాచారం. అదేవిధంగా సచివాలయ నోటిఫికేషన్ ఈ నెల లాస్ట్కి రావటానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉందని నాకు వచ్చినటువంటి సమాచారం. మీరు నమ్మండి నమ్మకపోండి, అంతేగాని మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టుకోవద్దు. బ్యాడ్ కామెంట్స్ పెడితే మీకు పొరపాటున బ్యాడ్ కామెంట్ పెట్టారనుకోండి, చాలామంది అభ్యర్థుల్ని మీరు మీ కామెంట్స్ వల్ల చాలామంది అభ్యర్థులు మరి నిరాశావాదంలోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. మీరు ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళ లేకపోతే దొంగల లంగల అనేటటువంటి నాకు తెలియదు. బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఒకవేళ మీరు బ్యాడ్ కామెంట్ పెడితే మీకు ఉద్యోగం రాకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు ఆ నెగిటివ్ మైండ్ వాడు డెవలప్ అవ్వడు భవిష్యత్తులో, వాడికి ఉద్యోగం కూడా రాదు, ఒకవేళ ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా అడుగంటిపోతాడు. కాబట్టి లక్షలాది మంది ఉన్నటువంటి అభ్యర్థుల్ని మీరు డిస్ట్రాయ్ చేయొద్దు, స్పాయిల్ చేయొద్దు. కాబట్టి ఒకవేళ ఎవరన్నా పోకిరివాడు గాలోడు బ్యాడ్ కామెంట్స్ మీకు పెట్టినా కానీ, ఎందుకంటే నేను మిగతా వాళ్ళంతా కామెంట్ బాక్స్ మూసేసుకున్నారు, నేను ప్రజాస్వామ్య పరంగా కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే మీ యొక్క ఐడియాస్ ఎంతమంది ఏం కోరుకుంటున్నారో తెలిసిపోతుంది. దానికి అనుగుణంగా మళ్ళీ ఒక వీడియో చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి. Please share this video. ఎంతమంది ఎక్కువ మంది లైక్ చేస్తే అంత వీడియో మూవ్ అవుతుంది. అదేవిధంగా కామెంట్ బాక్స్లో మంచి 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 కామెంట్స్, నెంబర్ ఆఫ్ కామెంట్స్ మీరు పెట్టండి. ఇంకా మీ కామెంట్స్కి అనుగుణంగా అందరికీ నేను సమాచారం ఇవ్వలేము, కానీ మేము మీ కామెంట్స్ ఇంకా ముఖ్యమైన కామెంట్స్ చూసి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు మంచి మంచి కామెంట్స్ పెట్టండి, పాజిటివ్ వేలో ఉండండి. ఎవరు కూడా నెగిటివ్ వేలో వెళ్ళొద్దు. ఒకవేళ ఎవరైనా నెగిటివ్ వేలోకి వెళ్తే వాడిని వదిలేసేయండి. వైరస్, మనం వైరస్లు కానీ బ్యాక్టీరియా కానీ ఏ విధంగా వదిలేసుకుంటామో మందులేసి, అట్లా వాడిని వదిలేసేయండి. వాడి కామెంట్స్ని కానీ ఏమి కూడా మీ పరిగణన తీసుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి. ఇది DYEO notification సంబంధించి ఈ నోటిఫికేషన్స్ పూర్వ ఈ విధంగా ఉంటాయి. సో దీన్ని బేస్ చేసుకుని చాలా చాలా జాగ్రత్తగా వివరించవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజు నుంచి మీకు వచ్చేటటువంటి సమాచారం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను చెప్తాను ఉంటాను. నేను అల్టిమేట్గా ఏంటంటే ఈ వీడియోకి వెళ్ళబోయే ముందు నేను ఒకటే చెప్తాను, మీకు ఒకటే చెప్తాను, మీరు డిప్రెషన్కి గురి కావద్దు. మీ లైఫ్ ఏమీ కాలేదు. మీకు లాస్, కొంచెం లాస్ జరిగిందేమో, 4 సంవత్సరాలు లాస్ జరిగిందేమో, కాలం ఉండా కాలం ముందుంది, ఉండా నోటిఫికేషన్ ముందుండే. కాబట్టి మీకు ఏమీ కాలేదు. ఎలాంటి అగత్యాలకు కానీ, ఎలాంటి నిర్ణయాలకు కానీ, ఎలాంటి క్షణికావేశానికి గురి కావద్దు. ఇది మనకు భగవంతుడు ఇచ్చినటువంటి మనకు అపూర్వమైనటువంటి కానుక ఈ జన్మ, ఈ లైఫ్. కాబట్టి ఈ లైఫ్ని చక్కగా చక్కగా మలుచుకుందాము, మౌలు చేసుకుందాము. కాబట్టి మీరందరూ కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భారమంతా భగవంతుడి మీద వేసేసి మీ పని మీరు 100% చేయండి. మా పని మేము 100% చేస్తాము. ఎవరి పని వాళ్ళు 100% చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి లైఫ్ అనేటటువంటిది it's a challenge, it is a challenge. ఛాలెంజ్తో కూడుకున్నటువంటి అంశము. ఎప్పటికప్పుడు మన కళ్ళ ముందు ఛాలెంజెస్ ఉంటాయి. నోటిఫికేషన్లో లేట్ అయితే ఏంటి ఛాలెంజెస్, నోటిఫికేషన్ వస్తే ఏంటి ఛాలెంజెస్, అదేవిధంగా వచ్చినటువంటి తక్కువ టైం ఇచ్చారనుకోండి, ఆ తక్కువ టైంలో ఏ విధంగా మనం లైఫ్కి ఛాలెంజ్ తీసుకోవాలి అనేటటువంటి నేర్చుకోవాలి. అంతేగాని ఏవి కూడా మీకు అనుకూలంగా ఏ వ్యవస్థలో ఏది కూడా ఉండకపోవచ్చు, ఉండదు. నోటిఫికేషన్లు మీకు కావాల్సినప్పుడు నోటిఫికేషన్ రాదు, వాళ్ళు కావాల్సినప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు. మీకు అనుకూలంగా ఏజ్ రిలాక్సేషన్ ఉండదు, ప్రభుత్వానికి అనుకూలంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మీకు అనుకూలంగా క్వశ్చన్స్ ఉండవు, పేపర్ సెట్టర్ అతనికి అనుకూలంగా క్వశ్చన్స్ ఇస్తాడు. DYEO notification మొత్తమే మీకు 38 పోస్టులు పడ్డాయండి. 38 పోస్టులు పడ్డాయి. ఈ 4 జోన్లు శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, వైజాగ్, విశాఖపట్నం, విజయనగరం, ఇవన్నీ కూడా జోన్. అదేవిధంగా ఈస్ట్, వెస్ట్, నెక్స్ట్ కృష్ణా, ఇది కూడా ఒక జోన్. నెక్స్ట్ గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఇది ఒక మూడో జోన్. నెక్స్ట్ నాలుగో జోన్ వచ్చి రాయలసీమ 4 జిల్లాలు మొత్తం నాలుగో జోన్. సో ఈ విధంగా 4 జోన్లో ఈ పోస్టులు 38 పోస్టులు డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇది నోటిఫికేషన్ మేము ఇది యూట్యూబ్లో ఈ నోటిఫికేషను డిస్క్రిప్షన్లో పెడుతున్నాము. కాబట్టి ఒకసారి మీరు ఈ నోటిఫికేషన్ చూడాల్సిన కోరుతున్నాను. ఇది 42 సంవత్సరాల వరకే ఉంటుంది ఏజ్ రిలాక్సేషను. కంపల్సరీగా పీజీ ఎంఏ are MSc అయినటువంటి వాళ్ళందరూ కూడా విత్ బీఈడి అయినటువంటి వాళ్ళు they are the eligible, they are the eligible. చాలామంది అభ్యర్థులు, చాలామంది కొంతమంది యూట్యూబర్స్ ఈరోజు చూశాను. వీరు ఏం చేస్తున్నారంటే DYEO పోస్టులు అన్ని బుక్స్ చదవండి అని వీళ్ళు ప్రిలిమ్స్ మెయిన్స్ అని చెప్పట్లా. ప్రిలిమ్స్ సపరేటు, మెయిన్స్ సపరేట్, దాని గురించి డీటెయిల్గా నేను చెప్తాను. కాబట్టి మీరందరూ కూడా ప్రిలిమ్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ మెయిన్స్ జోలికి వెళ్ళొద్దు. రకరకాల బుక్స్, రకరకాల సిలబస్లు ఉన్నాయి. 450 మార్కులతో మెయిన్స్కి ఇచ్చాడు. కాబట్టి మెయిన్స్ జోలికి ఎవరు కూడా వెళ్ళొద్దు. మీరు క్వాలిఫై అయితే మెయిన్స్ మీకు సపరేటు బుక్స్ని మీకు అందిస్తాము. చాలామంది ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని పక్కదో పట్టిస్తున్నారు. టెట్లో ఉన్న సిలబస్, డిఎస్సిలో ఉన్నటువంటి సిలబస్ అంటున్నారు. తప్పు. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఇక్కడ వేరు. ఇక్కడ ఫిలాసఫీ ఉంటుంది, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అదేవిధంగా సైకాలజీ ఉంటుంది. ఇవన్నీ కూడా సపరేట్ అనమాట. దీని సిలబస్ వేరు. కాబట్టి మీరు టెట్ బుక్స్ కొంటే అయిపోయినట్టు, అసలు కొనొద్దు. ఏది దీనికి సంబంధించి టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు తీసుకోండి, అంతేగాని ఈ నోటిఫికేషన్ DYEO notification వేరు, డిఎస్సి టెట్ నోటిఫికేషన్ వేరు. తెలంగాణ పర్స్పెక్టివ్ కూడా దీనికి పనిరాదు. కాబట్టి మీరు first have to qualify this mains prelims మీరు క్వాలిఫై అవ్వాలి, అంటే స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి. ఏప్రిల్ ఎగ్జామ్ జరుగుతుంది. మీకు ఇప్పటి నుంచి మీకు చాలా టైం ఉంది. ఈ ప్రిలిమ్స్ మీరు బాగా ప్రిపేర్ అయితే మీ డిఎస్సి కూడా జనరల్ స్టడీస్, జనరల్ నాలెడ్జ్ మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అద్భుతమైనటువంటి బుక్స్ని మీకు అందిస్తున్నాము. అదేవిధంగా group 2 కూడా రిలీజ్ చేశాము. దీని గురించి డీటెయిల్గా మీరు 150 మార్కులు మీరు చదవాలి. ఇక మిగిలిన అన్ని కూడా చూడండి. మెయిన్స్ సిలబస్ ఇది. So this is the mains syllabus. ఎలా ఉందంటే మళ్ళీ జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది, పేపర్ 2 ఉంటుంది ఎడ్యుకేషన్, పేపర్ 3 ఎడ్యుకేషన్. 150, 150, 150, 450, 450. There is no interview, there is no interview. కాబట్టి 450. ఈ 450 మార్కులు మీరు తెచ్చుకోవాలి. చూడండి, డిగ్రీ స్టాండర్డ్తో మెంటల్ అబిలిటీ ఆల్రెడీ ఈ general studies and mental ability already మీరు చదువుతారు, ఇక్కడ మర్చిపోవచ్చు. Next education degree standard, foundation of education, ఇది ఫిలాసఫీ అండి. ఫిలాసఫీ తెలంగాణ డిఎస్సిలో కొంత కలిపాడు, అంతేగాని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా లేదు. చాలామంది ఏం చేస్తారంటే టెట్లోనో డిఎస్సిలో ఉన్నటువంటి బుక్సే ప్రింట్ చేశారు. కాబట్టి మీకు నష్టమో లాభమో మీరే చూసుకోండి. మీరు DYEO prepare అవుతారు, మీరు నేను చదవద్దంట్లా, మీరు జాగ్రత్తగా ఈ సిలబస్ దగ్గర పెట్టుకున్నా అసలు మీరు don't go to mains. మీరు ప్రిలిమ్స్ పాస్ అవుతారా లేదో, ఎన్ని లక్షల మంది అప్లై చేస్తారో, పోస్టులు తక్కువ, అందువల్ల మీరు అనవసరంగా ఇప్పుడే మెయిన్స్కి వెళ్తాం ఎందుకు, మీకు బర్డన్. మీరు జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీకు రెండు లాభాలు. ఒకటి గ్రూప్ 2కి ఉపయోగపడుతుంది, అంటే గ్రూప్ 2 సిలబస్ దానికి దీనికి కొంచెం డిఫరెంట్, గ్రూప్ 1కి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి కూడా మీకు ఇక్కడ ఉపయోగపడుతుంది జనరల్ స్టడీస్. అందువల్ల మీరు మెయిన్స్కి వెళ్ళొద్దు, don't go to mains. Next education degree foundation of education, ఇది క్వైట్ డిఫరెంట్. మీరు పాస్ అయిపోయిన తర్వాత, క్వాలిఫై అయిపోయిన తర్వాత నేను మీకు మంచి బుక్స్, నాకు మంచి బుక్స్, నల్గొండ నా ఫ్రెండ్, నా మిత్రుడు ఒక క్యాండిడేట్ ఉన్నాడు, మేము ఎప్పటి నుంచో ఉన్నాం, అతను నేను మంచి మంచి బుక్స్ మీకు అందిస్తాం, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు దీనికి కూడా వెళ్ళొద్దు, ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా వెళ్ళొద్దు. Next B education psychology, introduction to education psychology, ఇది ఈ టెట్ సైకాలజీకి డిఎస్సి సైకాలజీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, సో దానికి వెళ్ళొద్దు. అదేవిధంగా గ్రోత్ అండ్ డెవలప్మెంట్ వెళ్ళొద్దు, లెర్నింగ్కి వెళ్ళొద్దు, అదే individual differences and its assessment వెళ్ళొద్దు, స్టాటిస్టిక్స్ వెళ్ళొద్దు. ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే ఇది బీఈడీలో ఒక సబ్జెక్ట్ ఉంది, బీఈడీలో ఇది విద్యా విధానంలో వస్తున్న ధోరణులు, నూతన ధోరణులు, దీన్ని కూడా వెళ్ళదు, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు జనరల్ స్టడీస్ మీద బాగా ఫోకస్ చేయండి. చాలామంది ఈ బుక్స్ కూడా రిలీజ్ చేసేసి ఈ బుక్స్ కూడా చదవమంటున్నారు. ఎస్, అది wrong. Don't go to these books, don't go to these books, only have to go to prelims or screening. So that is the main important pattern. అంటే మీ యోగక్షేమాల గురించి చెప్తాను, నేను వెళ్తాను నా ఇష్టము అంటే ఎస్ యాజ్ you wish. మీరు దీంట్లో ఏమైనా ఇష్టం, నేను మీకు ఒక గైడ్గా ఉపయోగపడాలి కాబట్టి, ఒక శ్రేయోభిలాషిగా ఉపయోగపడాలి కాబట్టి మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, గ్రూప్ 2 పెట్టుకోండి, గ్రూప్ 2 కూడా చదవండి, డిఎస్సి వస్తుంది. నెక్స్ట్ సచివాలయం ఈ నెల లాస్ట్కి కానీ సచివాలయం రావడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. ఎందుకంటే తెలంగాణలో మెగా డిఎస్సి ఇస్తారు కాబట్టి ఇక్కడ కూడా కంపల్సరీగా ఇవ్వాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నడవండి. అంతేగాని నా పని అయిపోయింది, మాకు డిఎస్సి నోటిఫికేషన్ రావట్లేదు, మాకు వేరే నోటిఫికేషన్ రావట్లేదు, చిన్న చిన్న నోటిఫికేషన్ వస్తుంది అని మీరు అనుకోవద్దు. ఏ నిమిషానికి ఏమి జరిగినో ఎవరు ఊహించెదరు అని ఒక సాంగ్ కూడా ఉంది ఘంటసాల గారు. అంటే ఈరోజు ఏం జరుగుతుందో, ఈరోజు ఏ నోటిఫికేషన్ వస్తుందో, రేపు ఏ నోటిఫికేషన్ వస్తుందో ఎవరికి ఎరుక? గవర్నమెంట్ ఏమి షెడ్యూల్ ఇస్తలేదు కదా. గవర్నమెంట్ దగ్గర సీఎం దగ్గర ఫైల్స్ ఉన్నాయి. ఈ ఫైల్ ఉంది, ఏది సచివాలయం కానీ డిఎస్సి కానీ, ఏ టైం అయినా ఎనీ టైం అయినా మీరు నిద్రపోయి లేచినప్పటికీ మీ సెల్ ఫోన్లో నోటిఫికేషన్ ఉంటుంది. ఈ ఒక్కదాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు ఎలాంటి డోకా లేదు, నేను మీకున్నాను. మీకు 100% న్యాయం చేసే విధంగా మంచి మంచి గైడెన్స్, మంచి మంచి బుక్స్ని, మంచి మంచి వీడియోస్ని మీ ముందుకి నేను తీసుకొస్తున్నాను మిత్రులారా. కాబట్టి నా మాటని చక్కగా ఓన్లీ డివైఈఓకి ప్రిలిమ్స్ మాత్రమే చదవండి. జనరల్ స్టడీస్ మీరు 2 లక్షల మంది కావచ్చు, 3 లక్షల మంది కావచ్చు. నేను ఇంకోటి కూడా చెబుతున్నాను, అప్లై చేసిన వాళ్ళందరూ కాంపిటేటర్స్ కారు. మీకు అప్లై చేసినటువంటి వాళ్ళందరూ కూడా కాంపిటేటర్స్ కారు. 1 లక్ష మంది లేదా 2 లక్షల మంది అప్లై చేస్తే దాంట్లో 1000 మందే మీకు కాంపిటేటర్స్. నువ్వా నేనా, నువ్వా నేనా అని పోటీ పడేటటువంటి వాళ్ళు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను అప్లై చేశాను కాబట్టి పుస్తకాలు కొనాలి, నేను అప్లై చేశాను కాబట్టి వీడియోస్ తీసుకోవాలి అనేటటువంటి వాళ్ళు లక్షల్లో ఉంటారు. కాబట్టి మిత్రులారా, మీరు ఎవరైతే రియల్గా నువ్వా నేనా నువ్వా నేనా అని పోటీ పడతారో ఈ బుక్ని, అదే ఈ నోటిఫికేషన్కి వాళ్ళకి కంపల్సరీగా సెలక్షన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ DYEO అనేటటువంటి మంచి అద్భుతమైనటువంటి పోస్టు, డైట్ లెక్చర్స్ కంటే ఎక్కువగా ఉన్నటువంటి పోస్టు. ఆ రివిజన్లో, ఆ డివిజన్లో అంటే ఎంఈఓ తర్వాత డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, ఎంఈఓ తర్వాత డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్. మీరు చిన్న వయసులోనే ఈ ఉద్యోగం సంపాదిస్తే మీరు భవిష్యత్తులో నెక్స్ట్ డియూ అయిపోతారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అయిపోతారు, తర్వాత ఆర్జేడి అయిపోతారు అన్నమాట. సో ఈ విధంగా మీరు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది మీకు. కాబట్టి 38 ఉన్నాయా, మీ అన్ని ఉన్నాయా, అన్ని ఉన్నాయి కాదు, మీ కేటగిరీలో మీ ఓసీ అయితే ఓసీ, బీసీ అయితే బీసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఈ కేటగిరీలో మీ పోస్టు ఒక పోస్టు ఉందా లేదా అని మీరు ఆలోచించండి. నాకు ఒక పోస్ట్ ఉంది కాబట్టి నేను ఆ ఒక పోస్టుని నేను కైవసం చేసుకుంటాను అనే దాని మీద మాత్రమే మీరు దృష్టి పెట్టండి. అంతేగాని నేను 2 లక్షల మంది అప్లై చేశారు, 1,00,000 పోస్టులు ఉన్నాయా లేవా, లేదా 50,000 పోస్టులు ఉన్నాయా లేవా అని మీరు ఏ కోశానా మీరు ఆలోచించవద్దు. మీకు కావాల్సింది ఒక పోస్టు, టైం ఉంది. నెక్స్ట్ నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ పోస్టులు చూసారా? DYEO పోస్టులు ఎప్పుడు ఇచ్చారు? ఏప్రిల్లో ఇచ్చారు ప్రిలిమ్స్ ఎగ్జామ్, అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చారు. మరి DSC కూడా అట్లా ఎందుకు ఇవ్వకూడదు? Question mark. DSC కూడా ఏప్రిల్లో ఎగ్జామ్ ఎందుకు పెట్టకూడదు? ఎస్, ఇదే నా ఆలోచన. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చేసేసి జనవరి 9 నుంచి జనవరి ఎండింగ్ వరకు అప్లికేషన్ తీసుకుని ఏప్రిల్ 15 ఎప్పుడో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. అంటే ఏప్రిల్ 10వ తారీఖున ఎలక్షన్లు అయిపోతాయి కాబట్టి. ఇంకోటి కూడా చెప్తున్నా నేను, ఈ పేపర్ వాళ్ళు నెక్స్ట్ టీవీ వాళ్ళు రకరకాల ఈ కరోనా అని మిమ్మల్ని బెంబేలిస్తున్నారు. కరోనా లేదు, తొక్క లేదు, ఏమీ లేదు, కరోనా రాదు, అది వచ్చినా కానీ ఇలా వెళ్ళిపోతుంది, దాని సర్వీస్ అయిపోయింది, అది ముసలిది అయిపోయింది. మీరు దాని గురించి నమ్మొద్దు, దాని గురించి భయపడొద్దు. ఈ మీడియా వాళ్ళు వాళ్ళ యొక్క రేటింగ్స్ కోసం ఈ medical, this is medical mafia, medical mafia corona అని చెప్పేసేసి విపరీతమైనటువంటి మాస్కులు, అదేవిధంగా టాబ్లెట్స్ ఇవన్నీ కూడా పాత ఉన్నటువంటి ఆ టాబ్లెట్స్ ఇవన్నీ కూడా సేల్ చేసుకోవడానికి ఈ మెడికల్ మాఫియా ఈ విధంగా ప్రచారం చేసి జనాన్ని బెంబేలిస్తుంది అనమాట. కాబట్టి దాని గురించి, కరోనా గురించి, ఇలాంటి వ్యాధుల గురించి మీరు ఏ కోశానా ఆలోచించ. కరోనా పట్టుకుంటే వచ్చేదైతే ఆగిద్దా లేదా రాంది రమ్మంటే వస్తుందా? అయ్యో అయ్యా, వాటి పని అవి చేసుకుంటా పోతాయి. మీ పని మీరు ఎక్కడున్నా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోవాలి. కాబట్టి నేను అల్టిమేట్గా నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే DSC notification 90%, 10% నేను చెప్పలేను, 90% గ్యారంటీగా ఈ నెలలో స్టేట్మెంట్ రావచ్చు. ఒకవేళ ఈ నెలలో స్టేట్మెంట్ రాకపోతే జనవరిలో మీకు నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కువ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అదేవిధంగా సచివాలయం మాత్రం ఈ నెలలో నాకున్నటువంటి సమాచారం ఈ నెలలో సచివాలయం నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు స్తబ్దతగా ఉంది కాబట్టి మీరందరూ కూడా ఫస్ట్ ఎగ్జామ్స్ రాయండి, ఫ్రీగా ఎగ్జామ్స్ రాయండి. అదేవిధంగా గ్రూప్ 2 కూడా ఇవన్నీ కూడా వీడియోలు పెట్టాము. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా చాలా తక్కువ రేటుకే అన్ని సబ్జెక్టులు మీకు అందిస్తున్నాము. అదేవిధంగా మన బుక్స్ మరి గ్రూప్ 2 బుక్స్ చాలా చాలా మంచి బుక్స్ మార్కెట్లో రిలీజ్ చేసి చాలా సింపుల్గా క్విక్ రివిజన్తో ఈ బుక్స్ని మీకు మార్కెట్లో 6 బుక్స్ ప్యాకేజీతో క్విక్ రివిజన్తో మార్కెట్లో రిలీజ్ చేశాము. కాబట్టి ఈ బుక్స్ని మీ దగ్గర పెట్టుకోండి, మన వీడియోస్ చూడండి, ఈ యాప్లో ఎగ్జామ్స్ రాయండి. Then విజయం మీదే. మీకు ఏ సమాచారం వచ్చినా మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి ఇప్పటి నుంచి మీరందరూ కూడా జాగ్రత్తగా ఈ వీడియో చూసేటటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఈ DYEO మాత్రం చాలా కేర్ఫుల్గా ఉంటే డబ్బులు నాశనం చేసుకోమాకండి. మీరు జనరల్ స్టడీస్ ప్రిపేర్ అయితే చాలు. Thank you.